నేపథ్యంలోనే ఈ డిబేట్ని కంటిన్యూ చేస్తున్నాము.
Yes, exactly.
And
So రేపు వాళ్ళు తిరిగి రాబోతున్నారు అన్నది మనకి చాలా ఆనందకరమైన సమయం, కానీ చాలా టెన్షన్స్ కూడా మనకు ఉన్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో మన ప్యానలిస్ట్ల మైండ్ సెట్ రైట్ now ఎలా ఉంది, వాళ్ళు ఏమనుకుంటున్నారు అన్నది క్విక్గా I want your opening statements. ఫస్ట్గా శేషగిరిరావు గారు.
సునీతా విలియమ్స్ ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ప్రాంతాల్లో విడిపడటానికి సిద్ధమై క్యాప్సూల్ ద్వారా ప్రయాణం సాగిస్తున్నారు. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం అత్యంత సురక్షితంగా అన్ని వ్యవస్థలు పనిచేస్తున్నట్టుగా మనకి తెలుస్తోంది. కాబట్టి విజయవంతంగా సముద్ర జలాల్లో ఫ్లారిడా దగ్గర దిగుతారు అనటానికి ఎటువంటి సందేహము లేదు.
wonderful wonderful start. Raghunandan గారు,
Happy note. యా,
అవునండి. సో మొత్తానికి ఆ డే రానే వచ్చింది. సో ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నాం, వారు అక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నారు. గంటకి ఇరవై నాలుగు వేల కిలో గంటకి ఇరవై ఏడు వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తున్న ఒక వెహికల్లో వాళ్ళ నలుగురు కూర్చొని ఇప్పుడు వాళ్ళ ముందున్న టాస్క్ ఏంటంటే రేపు దిగేలోగా ఇరవై ఏడు వేల కిలోమీటర్ల నుంచి గంటకి ఇరవై ఏడు కిలోమీటర్ల వేగానికి దాన్ని తగ్గించుకుంటూ భూమిపైకి రావాలి.
తగ్గించాలి.
So ఎలా జరుగుతుంది అనేది
okay
సో
ఆసక్తిగా
రఘునందన్
మన గుండె వేగం
చూడాల్సిన
గారు, నాకు
కూడా పెరుగుతోంది.
విషయం.
రఘునందన్ గారు నాకు డౌట్. ఇప్పుడు ఐఎస్ఎస్ నుంచి క్యాప్సూల్ విడి విడిపడింది, విడిపడిన తర్వాత ఆర్బిట్లో తిరుగుతోంది.
ఎస్ ఎస్
ఈ ఆర్బిట్లో తిరిగే వేగం ఎంత ఉంటుంది?
ఇప్పుడు అదేనండి ఇరవై ఏడు వేల Yes గంటకి ఇరవై ఏడు వేల కిలోమీటర్లు.
మీరు చెప్పే twenty seven thousand kilometres. Okay, so భూమి దగ్గర ప్రయాణం మొదలు పెట్టిన తర్వాత స్పీడ్ ఎలా ఉంటుంది?
భూమి దగ్గర వచ్చినప్పుడు కూడా మీకు కొద్ది మార్పే ఉంటుంది, ఎక్కువ లేదు.
ఓకే
అంటే మనకి క్రూషల్ మనకి టూ ఫార్టీ వన్కి డిఆర్బిట్ బర్న్ అని జరుగుతుందండి.
ఓకే
అప్పుడు మాత్రమే మీకు ఇరవై ఏడు వేల కిలోమీటర్ నుంచి ఇరవై నాలుగు వేల కిలోమీటర్కి తీసుకొస్తారు వారు. తర్వాత ఇరవై నాలుగు గంటకి ఇరవై నాలుగు వేల కిలోమీటర్ నుంచి ఏడు వేల ఏడు వేల ఐదు వందల కిలోమీటర్లు, ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ నుంచి ఐదు వేల కిలోమీటర్లు గంటకి.
యా, ఆ ప్రాసెస్ అంతా కూడా మనం మళ్ళీ మాట్లాడదాం, ఎలాగా స్పీడ్ తగ్గించుకుంటూ వస్తారు అన్నది.
ఇలా అంతా మనం తర్వాత మనం సో ఇలా అంచెలంచెలుగా అంచెలంచెలుగా నాలుగు అంటే మనకు అందరికీ తెలుసు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ భూమి నుంచి నాలుగు వందల కిలోమీటర్ దూరంలో ఉందండి. సో మనకు ఊరికనేలా రావచ్చు కదా అని అనుకోవచ్చు, ఎందుకంటే అంత వేగంతో ప్రయాణిస్తున్నప్పుడు వచ్చేయచ్చు కదా.
ఎస్
అయితే అలా ఉండదండి, ఇది అంచెలంచెలుగా జరగాలి. మొదటగా మూడు వందల యాభై కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్లు, నూట ఇరవై, యాభై ఐదు, ఐదు పాయింట్ ఐదు ఇలా ఇది మనం డీటెయిల్గా డిస్కస్ చేద్దాం.
ఓకే అలా అలా చే ఓకే డిస్కస్ చేద్దాం, డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఓకే
సో చాలా ఆసక్తికరంగా ఉండబోతుందండి రేపటి ఈ యొక్క తిరుగు ప్రయాణం.
ఓకే రవికిరణ్ రెడ్డి గారు, మీ ఇనీషియల్ కామెంట్స్.
ఈ TV9 ప్రేక్షకులతో పాటు ప్రపంచమంతా కూడా ఉత్కంఠంగా టెన్షన్తో ఎదురు చూస్తుంది.
అవును
గతంలో జరిగిన కొన్ని ప్రమాదాల వల్ల సునీతా విలియమ్స్ క్షేమంగా చేరాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా దైవభక్తి వల్ల వాళ్ళ ప్రపంచాన్ని దేవుణ్ణి మొక్కుంటూ ఆమె సున్నితంగా దిగాలి. మన అందులో ముఖ్యంగా ఇండియన్స్ అంతది కాబట్టి భారతీయులందరూ కూడా చాలా ఆసక్తిగా ఉత్సాహంగా టెన్షన్తో ఎదురు చూస్తూ ఉన్నారు.
అవును.
ఆమె నిజంగా క్షేమంగా రావాలని కోరుకుంటున్నాం.
ఓకే, చందు సాంబశివరావు గారు కూడా మనతో జాయిన్ అయ్యారు. సాంబశివరావు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి సత్య, మీకు ఇక నాకు సరిగ్గా కనపట్లేదండి వీడియో.
యా, దీప్తి ఉన్నారు నాతో.
The the- ఆ, దీప్తి గారు దీప్తి గారు అలాగే I think you have assembled a stellar set of guest కూడా, రఘునందన్ గారు, డాక్టర్ శేషగిరిరావు గారు, ఆ, ఇంకా మిగతా వాళ్ళందరికీ.
Undoubtedly, yes.
అలాగే మీరు ఇప్పుడే ఇంట్రడ్యూస్ చేసినటువంటి కృష్ణవేణి అలియాస్ సునీతా విలియమ్స్ గారికి
సునీత విలియమ్స్.
Junior Sunita Williams.
ప్రత్యేకంగా మీ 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 అందరికీ, ఆ, జూ జూనియర్ సునీతా విలియమ్స్ గారు. See, this is the inspiration the entire world is drawing from Sunita Williams గారు. ఆ, మంచి మంచి షో ఆర్గనైజ్ చేశారు. ముందుగా మీ అందరికీ కూడా very good evening. I think long way to ఒక ఒక సక్సెస్ఫుల్ క్లోజర్కి రాబోతుంది.
Good evening.
ఆమె సేఫ్ అండ్ సౌండ్గా మరి స్ప్లాష్ అవుతారు, రికవర్ అవుతారు, రిహాబిలిటేట్ చేస్తారు. ఒక వన్ ఆర్ టూ మంత్స్లో డెఫినెట్గా she will be as normal as anyone in this room. కాబట్టి ఏమి ఇబ్బంది ఏం లేదు. These are all well tested missions, well established procedures. దీంట్లో కొత్తదనం ఏమీ ఉండదు. చక్కగా అనుకున్న ప్రకారంగా ఆ text book style of trajectory follow అవుతూ వాళ్ళు రీఎంటర్ అవుతారు. ఆ, ఈ స్పేస్ ఎక్స్ డ్రాగన్ కూడా వెల్ టెస్టెడ్ స్పేస్ క్రాఫ్టే కాబట్టి, మాడ్యూలే కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆ, కాకపోతే ఏంటంటే మనం ఇన్నాళ్ళు వెయిట్ చేసాం కాబట్టి ఆ ఉత్సాహం ఉండటం, ఆ కుతూహలం ఉండటంలో తప్పులేదు. Definitely we are all excited to see her back home.
Sambasivarao గారు, మీరు చాలా ఈజీగా అయిపోతుందని చెప్తున్నారు, బట్ ఇది normal regular entry and regular return అయ్యి ఉంటే మీరు అన్నది ఖచ్చితంగా అప్లై అవుతుంది. బట్ ఇప్పుడు మనం ఇన్ని రోజుల నిరీక్షణ తర్వాత ఆమె తిరిగి వస్తున్నారు కాబట్టే మనకి ఇంత టెన్షన్. మనకి డాక్టర్స్ కూడా ఉన్నారు ప్యానలిస్టులుగా, వాళ్ళు ఆ ఆ పాయింట్ అడ్రస్ చేస్తారు.
అంతే డెఫ.
సో డాక్టర్, మీరు చెప్పాలి, at this moment what is that you are expecting?
Absolutely. నిన్న ఇంటర్వ్యూలో సునీత విలియమ్స్ చెప్పిన మాట ప్రకారం she is happy and healthy. That's the one thing, because తను ఆల్రెడీ ఎన్నోసార్లు స్పేస్ స్టేషన్కి వెళ్ళొచ్చారు.
True.
దాదాపుగా six hundred hours she was there in space and well healthy. బాగా before going to the space station she on ground కూడా బాగా హెల్దీగా ఎక్సర్సైజ్ కానీ diet, exercise, food, everything was సమపాలల్లో correct తీసుకుంది.
Okay,
and space స్టేషన్లో కూడా ప్రాపర్ ఎక్సర్సైజ్ అవన్నీ చేసింది, న్యూట్రిషన్ డైట్ కూడా బాగా తీసుకుంది. కాబట్టి most probably she will return back, except white hair and little face, chubby chubby face పోయి కొంచెం లోపలికి అయినట్టుగా ఉంది, అంతే తప్ప మిగతా ఏం లేదు.
that's a quite obvious thing. That's a